అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం శ్యామల నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు శ్రీ శుక శ్యామలాదేవి అవతారం. శుక అంటే సంస్కృతంలో చిలుక అని అర్థం. ఈ శుక శ్యామల తన విస్తరణలుగా తానే చిలుకలుగా ఉనికిలో ఉన్న రూపం. చిలుకలను పోలిన శ్యామల చర్మం రంగు మనకు కనిపిస్తుంది. బ్రహ్మాండ పురాణం ప్రకారం దేవి మంత్రిని శ్యామల యుద్ధభూమికి వెళ్ళే ముందు తన చేతిలో ఒక చిలుకను ఎగురవేసింది. అది మూడు తలలు, నాలుగు చేతులతో విల్లు మరియు బాణాలు పట్టుకొని ఒక దివ్యజీవిగా మారింది. ధనుర్వేదానికి మూర్తీభవించిన వ్యక్తి అయిన చిలుక ఇది విలువిద్య మరియు ఇతర యుద్ధ నైపుణ్యాలకు సంబంధించిన శాస్త్రం. మరియు అతను దేవికి నమస్కారం చేస్తారు మరియు ఆమెకు రెండు దివ్యమైన ధనుసులు మరియు అక్షయ తునీరం అనంతమైన బాణాలను కలిగి ఉన్న బాణసంచిని అందిస్తారు. ఆ విధంగా శ్యామల చేతిలోని చిలకలన్నీ వివిధ విద్యలుగా ఉంటాయి. భగవతి మాతంగికి చిలకలంటే చాలా ఇష్టం. ఎందుకంటే కాళిదాసు కూడా తనకు ఎంతో దగ్గరగా ఉండే తన పెంపుడు చిలకలతో ఆడుకుంటూ ఎప్పుడూ ఆనందంగా ఉంటాడని వివరిస్తారు. చిలక గురువు నేర్పిన విధంగా విద్యను పునరావృతం చేయడానికి ఒక విద్యార్థి యొక్క వాక్ ప్రసంగం మరియు విధేయత మరియు నైపుణ్యాన్ని సూచిస్తుంది. అందువల్ల శుకశ్యామలాదేవి వాక్శక్తి మరియు అన్ని విద్యలను నేర్చుకోవడంలో ఆమె గురుమూర్తి. ఇక్కడ ఆమె విద్యార్థి శుకుడు మరియు మంచి విద్యార్థి. అందువలన శుకుడు పండితుల్లో గొప్పవాడు. అతను రాజ్యవంశం, రహగర్వ భంజనం మరియు శుద్ధ వాక్సిద్ధి మరియు జ్ఞానాన్ని ఇచ్చేవాడు. గొప్ప శ్యామలా సిద్ధ ఉపాసకులు సాధన, హోమం మొదలైన వాటిని చేసినప్పుడు దేవి ఉనికిని చాటుకులు చిలకలు దగ్గరికి వస్తాయి. ఓం శ్రీ శుకశ్యామలాదేవి నమో నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.